First bread 4 sides తీసేసుకుందాం. బ్రెడ్ని స్మాష్ చేసుకుందాం. జస్ట్ ఇలా హ్యాండ్తో స్మాష్ చేసేస్తే అయిపోతుంది. చూర్ చూర్ చేసేసుకోండి. బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ స్మాష్ చేసేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కారం చాలా తక్కువ, సాల్ట్ బాగా కలిపేసుకుందాం. ఇదంతా మీకు కావాలంటే ఆమ్చూర్ పౌడర్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఏమీ వద్దనుకుంటే సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా అయిపోవాలంటే ఇట్లా కూడా చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్న చిన్న బాల్స్లా చేసి మనకి బైట్ షేప్లో వచ్చేటట్టు ఇట్లా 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 అనుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా చేసుకోవాలి. పీసెస్ కొన్ని ఇట్లా పౌడర్ చేసుకుని ఆ బ్రెడ్ క్రమ్స్లో దీన్ని ఇట్లా కలిపేసుకుని ఫ్రై చేసుకోవడమే. We'll just